మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ రీతిగా మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు నా కృప చూపించాడు. అందుబట్టి ప్రభును స్తుతిస్తున్నాను, స్తోత్రాలు చెల్లిస్తూ. మరి మనకి మొదటిగా ప్రకటించినట్లుగానే క్రీస్తు శాస్త్రము అనే ముఖ్య అంశంలో నుండి అనేక విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. అందులో భాగమైనటువంటి శరీరధారణ అనే అంశాన్ని మనం తెలుసుకొని అందులో సబ్ టాపిక్గా శరీరం అంటే ఏంటి అని మనము పోయిన సెక్షన్లో మనము దాన్ని ధ్యానించుకోవటం జరిగింది. మరి ఈరోజు మరొక భాగాన్ని కూడా మనం ధ్యానం చేసుకుందాం. కనుక వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని శ్రద్ధగా గమనించాలని దేవుని ప్రేమలో మీకు నేను తెలియచేస్తున్నాను. అయితే ఈరోజు మనం ధ్యానించబోయే టాపిక్ ఏంటంటే శరీరము దానివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అనే విషయాన్ని మనము చూడబోతున్నామండి. ఇందులో ప్రాముఖ్యంగా మూడు విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటిగా శరీరము అనేది నశించిపోయేదని, రెండవదిగా దేవుని ఉగ్రతను సమకూర్చేదని, మూడవదిగా దేవుని ఆత్మకు విరోధముగా నడిచేదని మూడు విషయాలు మనము ధ్యానం చేయబోతున్నాం. అందులో మొదటిదిగా మనం కానీ చూస్తే రోమపత్రిక 7వ అధ్యాయము 24వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, పౌలు గారు చెప్తున్నారు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణంనకు లోనవు శరీరం నుండి నన్ను ఎవడు తప్పిస్తాడు అని రాసి ఉందండి ఇందులో. అయితే ఈ వాక్యాన్ని కానీ మనం చూడగలిగితే ఎవరు ఈ మాట చెప్తున్నాడు అని అంటే పౌలు గారు రోమా సంఘానికి చెప్తున్నాడు. పౌలు ఎవరని మనం కానీ చూస్తే గమలీయేలు పాదముల యొద్ద ధర్మశాస్త్రమును అభ్యసించిన వాడు. అలాంటి ధర్మశాస్త్రమును అభ్యసించినటువంటి ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరములో నుండి నన్ను ఎవడు తప్పిస్తాడు అని చెప్తున్నాడు. అంటే శరీరము మరణముని లేకపోతే మరణములోనికి నడిపిస్తుందని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎలాగా శరీరం మరణంలోనికి నడిపించిద్దో మరొక లేఖనాన్ని మనం గమనిస్తూ చూద్దాము. రోమాపత్రిక 6వ అధ్యాయం 12వ వచనాన్ని కానీ మనం చదివితే, కాబట్టి శరీరము దురాశలకు లోనగునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
ఏమని చెప్తుంది వాక్యం అనంటే, నీ శరీరము ద్వారా పాపాన్ని ఏలనీయబాకండి అని చెప్తుంది. అంటే శరీరం మీద ఏలుబడి ఏది చేస్తుంది అంటే పాపము చేస్తుందని ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు శరీరమైన పాపము ఏలుబడి చేసిద్దంటే అది దురాశకు లోనవుతుంది అని పౌలు గారు చెప్తున్నారు. ఎందుకని ఆ మాట అంటున్నాడంటే, రోమపత్రిక 7వ అధ్యాయంలో మరొక దగ్గర రాయబడిన మాట ఏంటంటే, శరీరము పాపమునకు అమ్మబడినది అని చెప్తున్నాడు. కాబట్టి ఇట్టి మరణములో నుండి ఎవరు తప్పిస్తారు? ఇది దురాశలకు లోనయ్యే శరీరము. అయితే మరొక దగ్గర లేఖనం ఏమని చెప్తుందంటే, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము దాల్చుతుంది అని యాకోబు పత్రికలో మనం చూస్తాం. కాబట్టి శరీరము దురాశకు అవకాశం ఇచ్చి ఆ దురాశ మరణంలోనికి తీసుకొని పోతుంది అనేది ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఒక వ్యక్తిని గురించి మనం ఇప్పుడు ఎలా ఆ వ్యక్తి శరీరము అతన్ని మరణంలోనికి తీసుకొని పోయిందో మనము చూద్దాం రండి. యేసు ప్రభు 12 మంది శిష్యులను ఏర్పరచుకున్నాడని, వారు సువార్త పని నిమిత్తమై వారికి దేవుడు అధికారం ఇచ్చాడని మనం బైబిల్లో చూస్తాం. అయితే ఆ 12 మందిలో ఒకరైనటువంటి ఇస్కరియోతు యూదా అనేటటువంటి శిష్యుడున్నాడు. అయితే అతను ఏ విధంగా తన యొక్క శరీరాన్ని దురాశలకి అమ్ముకున్నాడు అనేది కానీ మనం గమనిస్తే, పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి యేసుప్రభు నేను మీకు పట్టిస్తాను అని చెప్పడము, తద్వారా వాళ్ళు 30 వెండి నాణ్యాలు అతనికి ఇచ్చారు అని, తరువాత ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు యేసుప్రభుని వారికి అప్పగించటానికి వెతుకుతున్నాడని మనం లేఖనాల్లో చూస్తాం. ఇస్కరియోతా ఎందుకు పిలువబడ్డాడు అనే దాన్ని మరిచిపోయి 30 వెండి నాణాలకి యేసుప్రభుని అమ్మటానికి సిద్ధపడ్డాడు. అందుకనే మనం కానీ బైబిల్ని చూడగలిగితే అపోస్తల కార్యం 1వ అధ్యాయం 18వ వచనంలో ఇలాగా వ్రాయబడి ఉంది. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను. అంటే ఇస్కరియోత చేసినటువంటి ద్రోహమును బట్టి యేసు ప్రభుని అమ్మటం అనేది జరిగిందని ఇక్కడ మనం చూస్తాం. అయితే యేసు ప్రభుని అప్పగించిన తర్వాత వారు ఆయన్ని బాధ పెట్టే విధానం, హింసించే విధానాన్ని చూసి మరలా ఆయన పరిసయ్యుల దగ్గరకు వెళ్ళి, ఆ నీతిమంతుని నేను మీకు అప్పగించి తప్పు చేశాను అని ఒప్పుకున్నట్టుగా అంటూ, ఇగో మీ ధనం మీరు తీసుకోండి అని వాళ్ళకి ఇచ్చివేయటం. అప్పుడు వాళ్ళు దీంతో మాకు సంబంధం లేదు, నువ్వే దీన్ని ఏదైనా చేసుకో అని చెప్పినప్పుడు ఆ బాధని, ఆ పశ్చాత్తాపాన్ని తట్టుకోలేక తను వెళ్ళి ఒక చెట్టుకి ఉరి పెట్టుకొని చనిపోవటము, అలా చెట్టు మించి ఒక బండ పైన పడటం, తన కడుపులో ఉన్న పేగులన్నీ బయటికి రావటం, ఇవన్నీ కూడా మనం లేఖనంలో చూస్తాం. అయితే ఎప్పుడైతే పరిచయులకి ఆ ధనాన్ని ఇచ్చాడో వాళ్ళది రక్తాపరాధం వలనటువంటి కలిగినటువంటి ధనమని దీన్ని కానుకల పెట్టిలో వేయకూడదు, కాబట్టి ఇది పొలాన్ని కొనాలన్నట్టుగా కుమ్మరివాని పొలం అక్కడ కొన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. ప్రియులారా, ఎలాగా ఇస్కరియోదా తన శరీర దురాశలను బట్టి మరణానికి అప్పగించబడ్డాడో చూశాం కదా. కానీ ఇస్కరియోదా గురించి, ఇస్కరియోదా యొక్క గురి ఏమై ఉంది అని కానీ మనం చూస్తే, పేతురు యేసుప్రభును అడుగుతున్నాడు, సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేమి ప్రయోజనం అన్నప్పుడు, ఇదిగో 1000 ఏళ్ల పరిపాలనలో మీరు 12 సింహాసనం మీద కూర్చొని మీరు ఏలుబడి చేస్తాడని వాక్యములో మనం చూస్తాం. చూడండి, 12 గోత్రాల వారిని ఏలటానికి ఇస్కరియోతును పిలిచాడని ఇస్కరియోతు గ్రహించలేక శరీరం యొక్క దురాశలకు అమ్మబడి ఏ విధంగా తనకున్నటువంటి ప్రతి విషయంలో నుంచి తప్పిపోయాడో మనము చూడగలుగుతాము. కనుక వాక్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటి అంటే, శరీరం ద్వారా నువ్వేం చేస్తున్నావు, శరీరానికి దురాశకు లోన్పరిచి నువ్వు ఏ విధంగా ఆ మరణానికి పాత్రుడుగా అప్పగించబడుతున్నావో మనము మరొకసారి గమనించాలని మీకు నేను తెలియచేస్తున్నాను. మరొక విషయాన్ని కూడా మనము చూద్దాము. మొదటిగా మనం ఏం చూసామంటే, ఈ శరీరము మరణానికి అప్పగించిద్ది మనల్ని చూసాము. రెండవ మాట ఏంటి అంటే, ఇది ఉగ్రతకు మనల్ని అప్పగిస్తుంది అని విన్నాం. బైబిల్లోకి వెళ్ళి మనం కానీ చూడగలిగితే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనము చదువుదాము. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరములను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ప్రియులారా, విన్నాం కదా ఎలా మనము దైవోగ్రతకు, దేవుని యొక్క ఉగ్రతకు పాత్రలుగా మార్చబడుతున్నామంటే మన శరీరం ప్రకారంగా మనం జీవించటమును బట్టే. కనుక వాక్యం వింటున్నటువంటి మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ విధంగా నడిపించబడుతున్నావు? శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికే నాకు ఈ జీవితం అనుగ్రహించబడిందని మీరు నడిపించబడుతున్నారా? లేకపోతే దేవుని కృప వలన దీన్ని మనం పొందుకున్నాము, దీని ద్వారా మనం ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నారా? ఎందుకు ఈ శరీరం మనం ఉగ్రతలోనికి తీసుకొని వెళ్ళిద్ది అంటే మీకు నేను రెండు కారణాలు చెప్పాలనుకున్నాను. ఒకటి, దేవుని ఎరగని ప్రజలను ఏ విధంగా తీసుకొని వెళ్తుంది. రెండవది, దేవుని కలిగిన ప్రజలను ఏ విధంగా తీసుకొని వెళ్తుంది అనే విషయాలను మనము చూద్దాం రండి. రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. అదేవిధంగా మనం చూసుకుంటూ వస్తే 20వ వచనాన్ని కూడా మనం చదువుదాం. ఆయన అదృష్ట లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువుల్లో ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు అని చెప్తూ 22వ వచనంకి వచ్చి అన్నాడు, వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. 23వ వచనాన్ని కూడా మనం చూడగలిగితే, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిరూపంగా మార్చిరి. ప్రియుల, చదవబడిన మాట మనం విన్నాం కదా. దేవుని యొక్క స్వరూపాన్ని, దేవుని యొక్క నిత్య శక్తిని వాళ్ళు ఏ విధంగా మార్చి వారు ఆరాధిస్తున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కనుక దీనిని బట్టి దేవుని ఎరగని ప్రజలపైకి దేవుని ఉగ్రత వస్తుంది అని తెలుసుకోవాలి. అదేవిధంగా దేవుని వెంబడించే ప్రజలకు ఏ విధంగా దేవుని ఉగ్రత వారిపైకి వస్తుందో అనేది కూడా మరొక లేఖనంలోకి వెళ్ళి మనం చూద్దాము. రోమపత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని కానీ మనం చదివితే, దేవుడు అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? 5వ వచనాన్ని కూడా మనం చదువుదాం. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచుబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. కాబట్టి దేవుని ఎరిగిన ప్రజలు ఏ విధంగా ఉగ్రతను సమకూర్చుకుంటున్నారో ఈ వాక్యం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రియులారా, ఈ శరీరము కేవలము ఇది నష్టంలోనికే తీసుకుని వెళ్ళిద్ది అనుకోవటం కాదు, కానీ దీనివల్ల ఉపయోగం కూడా ఉందని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. బైబిల్లో చెప్పబడిన మాట ఏంటంటే, క్షయమైనటువంటి ఈ శరీరము అక్షయతను ధరించుకోవాలి. ఈ శరీరం వలన పూర్తిగా నష్టమే అని చెప్పుకోవటం కాదు, కానీ ఈ శరీరం కూడా ఏ విధంగా మనకి మేలుకరంగా మారిద్ది అనేది మనం తెలుసుకోవాలి. అంటే ఈ క్షయమైనటువంటి ఈ శరీరము అక్షయతను ధరించుకోవాలి. ఎప్పుడైతే ఈ క్షయమయ్యేది మనం ముందున్న సెక్షన్లో చెప్పుకున్నట్లుగా ప్రసంగి 3:20లో సమస్తము మన్నే కనుక అన్ని తిరిగి మన్నైపోతాయి అని చెప్పుకున్నట్లుగా ఈ క్షయమైనటువంటి ఈ శరీరము అక్షయతను ధరించుకోవాలి అనేది యేసుప్రభు శరీరధారిగా దిగి వచ్చిన తర్వాత ఆయన ఏ విధంగా ఇలాంటి శరీరంలో జీవించి దేవుడికి ఇష్టుడిగా దేవుడి చేత అంగీకరించబడే విధంగా జీవించాడు అనేది మనం రెండు మాటలుగా తెలుసుకుంటే మనం కూడా ఏ విధంగా జీవించాలనేది మనము తెలుసుకోగలుగుతాం. కనుక ఇలాంటి శరీరాన్ని యేసు ప్రభు ధరించుకొని ఏ రీతిగా ఆయన అంగీకరించబడ్డాడో అనే విషయాన్ని దేవుని వాక్యంలోకి వెళ్ళి మనము చూద్దాము. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరందరూ కూడా గమనించండి. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణములో నుండి రక్షించగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూశారు కదా, ఆయన ఏ విధంగా మనలాంటి శరీరాన్ని ధరించుకొని ఆయన దేవుని చేత అంగీకరించబడ్డాడు. నీకున్నటువంటి స్వేచ్ఛని నువ్వు విచ్చలవిడిగా శరీరము ద్వారా వినియోగించుకుంటూ దేవుని ఉగ్రతకు లోనవ్వాలని, మరణానికి లోనవ్వాలని కాదు. కానీ దేవుడు ఈ శరీరాన్ని నీకు ఇచ్చింది యేసుక్రీస్తులాగా మనం కూడా భయభక్తులు కలిగి ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేస్తూ దేవుని దృష్టికి అంగీకరించబడే వారంగా మార్చబడాలని మనందరం కూడా తెలుసుకొని ఆ విధంగా జీవించాలని నేను ఈ మాటలన్నింటిని కూడా ముగిస్తున్నాను. దేవుడు మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.